My live. చాలా డేస్ తర్వాత అయితే నేను ఒక లైవ్ అయితే చేస్తున్నాను. సో ఎందుకు అని అనుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ కనిపిస్తుంది కదా, ఇది స్టూడియో. సో నేను అయితే వచ్చాను, మీరు చూడొచ్చు. Hi hi hi. So ఇదే స్టూడియో అన్నమాట. మీకు స్టూడియో చూపిస్తాను చూడండి ఎలా ఉందో. హాయ్, ఇదంతా చూడండి స్టూడియో. ఇది ఎక్కడో కాదు, కొల్లూరులో ఉంది, మనకు దగ్గరలోనే. గ్రీన్ మ్యాట్ అంటారు కదా, ఇది గ్రీన్ మ్యాట్ అన్నమాట. ఇవన్నీ ఫెసిలిటీస్ తోటి ఈ స్టూడియో అయితే కట్టడం జరుగుతుంది. ఈ గ్రీన్ మ్యాట్ కొల్లూరు దగ్గర, కొల్లూరు అంటే మనకు చు మన దగ్గరనే ఒక వెమ్లా, వెమ్లాడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Hi Srinidhi collections, hi hi. చాలా డేస్ తర్వాత శ్రీనిధి కలెక్షన్స్. నేను కూడా చాలా డేస్ తర్వాత లైవ్ చేస్తున్నా, ఎందుకంటే ఫ నేను షార్ట్ ఫిలిం పెట్టడం వల్ల కొంచెం బిజీ అయిపోయినా, అందుకే ఇంకా చేయలేకపోయినా. సో ఇప్పుడైతే నేను సో మా షార్ట్ ఫిలిం అయితే ఎడిటింగ్ ఉండే, ఆ ఎడిటింగ్ కోసం మేము రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా ఇది సిస్టమ్ దేనికోసం అంటే సాంగ్ షూట్ చేసే సమయంలో ఇవి యూజ్ అవుతాయి ఇవన్నీ. ఇది యాపిల్ చూడండి, ఇవన్నీ సాంగ్ ఇక్కడ వాడుతున్న సమయంలో ఇవన్నీ యూజ్ చేసి ట్యూన్స్ సెట్టింగ్ అయితే చేస్తూ ఉంటారు. Hi hi Srinidhi collections, Chandu hi. So నేను ఇవాళ లైవ్ చేయడానికి కారణం ఏంటంటే, మాకైతే నా వ్లాగింగ్ ఛానల్ అయితే మానిటైజేషన్ ఆన్ అయింది. సో అలాగే నా ఎన్ఎంపి క్రియేషన్స్ కూడా మానిటైజేషన్ ఆన్ అయిపోయింది. సో ఎన్నో డేస్ నుంచి నేను కంటున్న కళ ఇది. ఫైనల్గా ఈరోజైతే పూర్తయిపోయింది.
సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కళ్ళకు ఆనందాన్ని ఇచ్చే ముఖ్యమైన విషయం ఏంటి అంటే మానిటైజేషన్. ఎంతోమంది ఎన్నో వీడియోలు చేసినా కానీ మానిటైజేషన్ అవ్వక చాలా కష్టాలు పడుతుంటారు. సో ఫైనల్గా నాకైతే మానిటైజేషన్ ఆన్ అయిపోయింది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు కూడా మేము ఒక ఎడిటింగ్ కోసం, మా షార్ట్ ఫిల్మ్ ఎడిటింగ్ కోసం మేము ఈ స్టూడియోకి అయితే వచ్చినాం. అయితే బయట ఎడిటింగ్ నడుస్తుంది. ఇంకా కాసేపు లైవ్ చేద్దామని వచ్చాను, మీకు అది చూపిస్తాను. సో ఈ స్టూడియో ఎలా ఉందో చెప్పండి. ఇది కొల్లూరులో ఉంటుంది స్టూడియో. మా చుట్టుపక్కల ట్యూన్స్ అన్నీ ఇక్కడనే చేస్తూ ఉంటారు. రంజిత్ కొలనూర్, ఇది తనదే స్టూడియో. సో మా ఎడిటింగ్ కూడా తనే చేస్తుంటాడు మా షార్ట్ ఫిలిమ్స్ అన్నీ. మంచి ఎడిటర్. సో నేను సడన్గా లైవ్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే నేను వన్ ఇయర్ పట్టింది నాకు. నా ఫస్ట్ వీడియో నేను పోస్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది మొన్నటికి. సో నా first video forty five K ఏమో పోయింది. దాని తర్వాత నేను బోల్డ్ వీడియోస్ చేశాను, కానీ ఇవి కూడా నాకు అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలే. సో అవన్నీ పక్కనెట్టి నేను మళ్ళీ నా కెమెరా గిట్లా ఇవన్నీ తీసుకొని షార్ట్ ఫిల్మ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ షార్ట్ ఫిల్మ్ ఛానల్ నాకు ఫోర్ మంత్స్లో మానిటైజేషన్ ఆన్ అయిపోయింది. కేవలం నాలుగే వీడియోలు పెట్టిన. అంటే మనం చేసే కంటెంట్ అంటే కంటెంట్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని చెప్పి మనకు దీన్ని బట్టి అయితే తెలిసిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే నా వ్లాగింగ్ ఛానల్లో ఈ మధ్య నేను వేములవాడకు సంబంధించిన ఒక రెండు వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ఆ రెండు వీడియోలు కూడా చాలా స్పీడ్గానైతే రీచ్ అయినాయి. సో ట్రెండింగ్లో వేములవాడ ఉంది కాబట్టి ఆ వీడియోలు రీచ్ అయినాయి అనుకుంటున్నాను. కానీ దాని తర్వాత కూడా నేను వ్లాగింగ్ ఆపడం లేదు. నేను మొన్న ఇవాళ మార్నింగ్ నేను వినాయక విగ్రహాల గురించి ఒక వీడియో అయితే చేశాను. మా వేములవాడ చుట్టుపక్కల the biggest Ganesha idols చేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు కోరుట్ల విగ్రహాలు అనేవాళ్ళు వాటిని, ముంబై మోడల్స్, ముంబై మోడల్ విగ్రహాలు అనేవాళ్ళు. సో ఇప్పుడైతే అవి మనకిక్కడ రగుడు దగ్గర అంటే సిరిసిల్ల వేములవాడ రూట్లో అగ్రహారం దాటిన తర్వాత రగుడు అనే స్టేజ్ వస్తుంది. ఆ స్టేజ్ దగ్గర అయితే దొరుకుతాయి. కేవలం ఒక వంద పీసులు మాత్రమే తయారు చేస్తున్నారు అవి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను ఈరోజు పోస్ట్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళైతే చూడొచ్చు మీరు.
సో చాలా డేస్ తర్వాత నేను లైవ్కి వచ్చినా కాబట్టి చాలామంది మర్చిపోయే ఉంటారు. మీకు ఎవరికైనా గుర్తు ఉంటే మళ్ళీ లైవ్లో నాతో కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మనం షార్ట్ ఫిలిం జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్దాము. సో ఇదన్నమాట స్టూడియో. ఎలా ఉందో చెప్పండి. ఇదంతా స్టూడియో, ఇవన్నీ స్టూడియో సెటప్స్. ఈ ఐటమ్స్ ఇలా ఉంటాయి. మైకులు, ఇది సౌండ్ ఎక్కువ తక్కువ చేసేది, మ్యాక్. సో ఇవన్నీ ఉంటాయి. ఇంకా నేను ఇప్పుడైతే ఇంకా మా మా టీం దగ్గరికి అయితే పోతాను. ఇగో ఎడిటింగ్ అయితే నడుస్తుంది. మా బ్రో చాలా బిజీగా చేస్తూ ఉంటాడు. అన్న మీషోలో ప్రాబ్లం వచ్చింది. మీషోలో మీరు ఎప్పుడు మెసేజ్ చేస్తలేరు నాకు. సో మా షార్ట్ ఫిలిం ఎడిటింగ్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఏమైంది ఏంది
అదే అదే మన అప్లోడ్ ప్రాబ్లం ఏమైంది?
ఓపెన్ అయితే బాబీ?
అప్లోడ్ ఓపెన్ సేవ్ అవుతుంది.
అవునా, Okay. Hi Sindhuja collections, hi. చాలా డేస్ తర్వాత చేసిన కదా, మర్చిపోయినాం. సో నా పార్ట్నర్ ఏం తెలియనట్టు కూర్చున్నాడు, కానీ బాగా
బాగా
ఇక అద్దులే ఎందుకు
ఇది బ్లాగ్ లైవ్ లైవ్
live. మా సీనియర్ the most editor, ఈ స్టూడియో అవన్నీ తనయే. ఇప్పటిదాకా చెప్పాను కదా, నేను చెప్పిన రంజిత్ కొల్లూరు.
నేమ్ నేమ్ చెప్పు ఫస్ట్.
మీదేం ఎడిటింగ్? రాదన్న ఎడిటింగా
Are media.
ఏమన్నా?
దిల్సే దిల్సే
ఏ కాదు, రమ్మన్న రాస్తి కదా name editing.
R R media. Are media.
Okay, all media editing వాళ్ళదే. సో మాకైతే ఈ దగ్గరలో ఉన్న ఏకైక ఎడిటర్ అయితే ఇతనే. మా షార్ట్ ఫిలిం అయితే నడుస్తుంది. ఇంకా ఒకసారి ఓపెన్ చేయి మనది చూద్దాం. షబ్బీ వ్లాగ్స్ ఎక్కడ? షబ్బీ షబ్బీర్ కొల్లూరు, కొల్లూరులో ఉన్నాం.
Kolluru కాదు, కొలనూరు.
మనకు ఎట్లా అంటాం అంతేనా?
కొలనూరే. అంతగానో వచ్చింది, లేట్ అవుతుంది.
ఎంత ఎంత జీబీ వచ్చింది? అది కూడా ట్వెల్వ్ జీబీ ఉంది కదా.
టూ మంత్స్ లేట్ అవుతుంది.
సో ఫైల్స్ అయితే చూడండి.
సొసైటీ ఎంత ఖాళీ ఉంది.
సో చేస్తూ ఉంటారు ఇలాగే. ఏ కొల్లూరులో ఉన్నా షబ్బి, కొల్లూరులో ఎడిటింగ్ స్టూడియోలో ఉన్నాం. మా వీడియో ఎడిటింగ్ నడుస్తుంది. ఇంకేం చేయాలో అర్థం కాక లైవ్ అయితే చేస్తున్నా. నా వాయిస్ వినబడుతుందా ఒకసారి చెప్పు.
అత్తలేదు, ఇది ఏమైంది ఇది?
సింధుజా కలెక్షన్స్ అన్న మీషోలో ప్రాబ్లం వచ్చింది. సిస్టర్ మెసేజ్ చేయండి. నాకు చాలామంది అప్పట్లో చేసేవాళ్ళు, ఎందుకంటే ఈ మధ్య నేను వీడియోస్ మానేసిన కాబట్టి ఇంకెవరు రాలేదు, మెసేజ్ చేయట్లేదు. సో మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో అది మన మెయిన్ కంటెంట్, ఎప్పుడైనా సరే మెసేజ్ చేయొచ్చు అట్లాంటి విషయాల్లో. మీకు తెలుసు కదా, నేను చాలామందికి అప్పుడు కూడా ఆ సమయంలో హెల్ప్ కూడా చేశాను.
ఇది ఒకటి, ఇది ఒకటి. రెండే రెండే ఉన్నాయా? వద్దే వస్తున్నాయి, ఏది వస్తలేదు.
నెంబర్ డిలీట్ అయింది. Sindhuja collections sister number number నా వీ నా లాస్ట్ వీడియోలో ఇవాళ నేను వినాయక వీడియోస్ అని ఆ సిస్టర్ నాకు గుర్తుంది, నేను మర్చిపోలేదు. అయితే ఈ ఈరోజు నేను వినాయక ఐడల్స్ అని ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో లాస్ట్లో నా నే నా సెల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మళ్ళీ కా సేవ్ చేసుకోండి, మీరు కాల్ చేయండి నాకు.
అబ్బా, ఏంది ఫుల్ అయిందా? నీది ఫుల్ అయిందా? కాదు, నీదే డబ్బులు
సో ఇదన్నమాట. ఎట్లుంది? మస్తున్నా కదా? అద్దు మన మనకే మంచిగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్ వ్లాగింగ్ చేసేటోళ్ళు ఎక్కువ ఉన్నాను ఇట్లా అన్నమాట. So hi, this is the most important live అని అనుకోవట్లేదు, కామన్గా చేసే లైవే. Sindhuja collections, okay okay okay. So ఇది చాలా హెవీ బడ్జెట్తో కూడుకున్న స్టూడియో అన్నమాట. ఇలాంటి స్టూడియో కట్టాలంటే చాలా డబ్బులు ఉండాలి, హెవీ మనీతో కూడుకున్నది ఇది. సో ఇలాంటి స్టూడియోలోనే చాలామంది క్రియేటర్స్ అయితే వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే అద్భుతంగా వాయిస్ వస్తుంది. వాయిస్ అసలు నాయిస్ అనేదే ఉండదు. నీట్గా మన మామూలుగా బయట మాట్లాడే కన్నా దీంట్లో మాట్లాడితే చాలా నీట్గా వాయిస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుస్తుంది కావచ్చు, నేను ఆల్రెడీ స్టూడియోలోనే ఉన్నా కాబట్టి. కానీ చాలా హెవీ ఎక్విప్మెంట్తో కూడుకున్నది ఇది. సో ఎవరైనా లైవ్లోకి వస్తే మాట్లాడదామని ఉంది, కానీ ఎవరు లైవ్లోకి రావట్లేదు.
ఎట్లుంది ఈ స్టూడియో చెప్పండి ఎవరన్నా live ఉంటే. బాగుంది కదా. యాపిల్ యాపిల్ మా
హైదరాబాద్.
Thirty.
ఏంటిది అది?